Hello guys, welcome back to my channel, welcome back to Ramya vlogs. ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? రిలయన్స్ మార్ట్కి వెళ్తున్నాము. ఎందుకో ఇవాళ భక్షాలు తినాలనే క్రేవింగ్ వచ్చింది, తినాలి తినాలి అని ఎక్కువ అనిపించింది. సో అందుకే ఇంకా సరే దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని తెచ్చుకుందామని చెప్పేసి రిలయన్స్కి అయితే వెళ్తున్నాము. ముందే అన్ని లిస్ట్ అయితే రాసి పెట్టేసుకున్నాం, ఏమేమి తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. అండ్ ఇంకా కొన్ని ఇంట్లోకి కావాల్సిన సామాన్లు ఉంటే అవి కూడా తీసుకుందామని చెప్పేసి అయితే ఇంకా వెళ్తున్నాము. ఇంకా మా నానమ్మ కూడా సరే రా తెచ్చుకుందాం నేను చేస్తానులే అని చెప్పింది. సో అందుకే ఇంకా మా నాన్నమ్మ కూడా చేస్తా అని చెప్పింది కదా అని అయితే వెళ్తున్నాం ఇంకా తీసుకుండేకి. ఇంక ఇక్కడికి వస్తే మా హన్వి పాపనైతే ఆపలేం అస్సలు, రచ్చ రచ్చ చేసిద్ది, అన్నీ పీకి పెట్టిద్ది. బట్ ఏం తీసినా ఎన్ని ఎక్కడి నుంచి తీసినా మళ్ళీ వెళ్ళి అక్కడే పెట్టిద్ది వద్దని చెప్పేస్తే, అదొక అడ్వాంటేజ్ దాని దగ్గర. అండ్ ఇంకా లోపలికి వచ్చి అన్నీ చూస్తుంది, ఫస్ట్ అదే చూస్తుంది ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి చూసి అవి ఇవి తీసుకుంటుంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళి అక్కడే పెట్టేసి వస్తుంది రమ్మంటే. మేము ఇంకా గ్రాసరీ సెషన్కి వచ్చి ఇంకా అన్నీ తీసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఆయిల్ అయిపోయింది, సో అందుకే ఇంక ఇక్కడైతే ఫస్ట్ ప్యాకెట్ తీసుకుంటున్నాము. యాక్చువల్లీ మేము ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తాము, కానీ ఆ రోజు స్టాక్ అయిపోయింది. యాక్చువల్లీ ఆ రోజు చాలా డిస్కౌంట్లో ఉన్నింది అండ్ చాలామంది వచ్చేసి తీసుకొని వెళ్ళారంటే ఇంకా అందుకే అది లేదని చెప్పేసి ఇంకా ఫార్చ్యూన్ ఆయిల్ అలాగే ఫార్చ్యూన్ మైదా పిండి తీసుకున్నాము. అండ్ ఇంక ఇక్కడ మా పాప వచ్చి తిరుగుతూ ఉంది. తిరుగుతుంటే అక్కడ ఏమైంది, ఆయిల్ది మూత క్యాప్ ఓపెన్ ఉండింది, అది తీసుకొని తలకేసుకొని అంటించుకుంటుంది. అది దేవుడా, నాకైతే నవ్వు వస్తుంది అసలు చూసి. మీరు కూడా చూడండి అది ఎట్లా వేస్తుందో అసలు. ఆ మాటకు వస్తే ఎన్ని వేషాలు పడుతుంది అంటే అన్ని వేషాలు పడుతుంది అసలు. ఇంకా అక్కడ నుంచి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొని అయితే ఇంక ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంక ఇంటికి రిటర్న్ వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి తొందరగా అయితే వచ్చేసాము అక్కడ నుంచి. ఇంకా ఎక్స్ట్రా ఏం తీసుకోకుండా, అంటే సమ్ టైమ్స్ వెళ్తాం కదా, వెళ్ళి అనవసరమైన అన్నీ తీసుకుంటాము. సో అలాంటి ఏం కాకుండా అవసరమైనవి మాత్రమే తీసుకొని అయితే వచ్చేసాము ఇంకా. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసి మా నానమ్మ అయితే స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ శనగబ్యాళ్ళు తీసుకుంది. వాటిని మంచిగా ఒక 2 to 3 times నీట్గా కడిగేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసేసుకొని కుక్కర్ పెట్టుకోవడం అంతే. అవి కొంచెం ఎక్కువ పోసుకుంటే అది సాంబార్కి కూడా పనికొస్తుంది అని చెప్పేసి అలా అనుకొని మేము ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాము. తీసుకొని ఇంకా కుక్కర్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకొక పక్క అయితే ఫస్ట్ పిండి కలిపేసుకుంటున్నాము. పిండి ఎందుకంటే ఒక 1 or 2 hours అయినా నానాలి కదా, సో దానికోసమే తొందరగా కలిపేసుకుంటున్నాము. దానికైతే ఫస్ట్ ఒక గ్లాస్ రవ్వ అండ్ అలాగే ఒక గ్లాస్ మైదా పిండి తీసుకోవాలి. సో ఒక గ్లాస్ are cup మీకు ఎంత బట్టి అంత, మీకు రవ్వ తక్కువ కావాలన్నా తక్కువ పోసుకోవచ్చు. నేను 1:1 రేషియో వేసుకున్నాము. అండ్ ఇంకా పిండి రవ్వ తీసుకొని వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాము. అండ్ అది బాగా మిక్స్ అవ్వాలి, రెండు బాగా కలవాలి. కలిస్తే మనకి పిండి సాఫ్ట్గా వస్తుంది. అండ్ అలాగే బొబ్బట్లు కూడా కొంచెము సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. ఇంకా నాకు పిండి అంతా కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకునే లోపల మాకు ఈ సైడ్ పప్పు అయితే ఉడికిపోయింది. అండ్ దాన్ని విజిల్ తీసేసి ఫస్ట్ అయితే చూసుకుంటున్నాను ఉడికిందో లేదో. వన్స్ ఉడికాక దాంట్లో వాటర్ కూడా తీసేసుకుంటున్నాను నేను, తీసి పక్కన పెట్టుకుంటున్నాను, అది సాంబార్కి పనికి వస్తుంది అని చెప్పేసి. అండ్ మీరు ఎవరైనా ట్రై చేశారా ఆ వాటర్తో సాంబారు? నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అసలు. అండ్ ఇంకా వాటర్ అంతా తీసేసుకొని మళ్ళీ బెల్లం యాడ్ చేసుకోవాలి కదా, సో ఒక బెల్లం కొట్టుకుంటున్నాము. బెల్లం వచ్చేసి లైక్ మనం కొలతలు వేసుకోలేము, అంటే నేను అందాజ్ మీద వేసేసుకున్నాను. లైక్ కొంతమంది ఇంత 1:1 అయినా వేసుకుంటారు, లేకపోతే ఒక గ్లాస్ ఆఫ్ శనగపప్పుకి లైక్ 3/4 ఆఫ్ లైక్ బెల్లం వేసుకుంటారు. సో నాకు కొంచెం షుగర్ లైక్ కొంచెం తక్కువ తింటాం నేను స్వీట్, సో అందుకే కొంచెం తక్కువ వేసుకుంటున్నాం మేమైతే. బెల్లం అంతా కొట్టేసుకొని ఇంకా దాంట్లోకి బెల్లం వేసేసుకొని కుక్కర్ మళ్ళీ ఒక 1 విజిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒక 1 విజిల్ పెట్టుకుంటున్నాను. నాకైతే 1 విజిల్ వచ్చేసింది. విజిల్ వచ్చేసాక ప్రెషర్ అంతా తీసేసి మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. బెల్లం అయితే మంచిగా బాగా టెండర్గా ఉడికిపోయింది. అండ్ ఇంకా దాన్ని మనం ఎనుపుకోవడమే, ఎనుపుకోవచ్చు, లేకపోతే కావాలంటే దాన్ని చల్లగా చేసేసి మిక్సీకి వేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే కొంచెం ఎనుపుకుంటున్నాను నీట్గా, లైక్ బెల్లం అంతా మన శనగపప్పుకు పడుతుంది. అండ్ తర్వాత నేను మిక్సీకి వేసుకొని ఇలా పట్టేసుకున్నాను. కావాలంటే ఎవరికైనా ఓపిక ఉండి చేసుకునేటట్టయితే రుబ్బుకోవచ్చు కూడా. అండ్ మాకైతే అంత ఓపిక లేదు అండ్ నేను రుబ్బుకోలేదు, అందుకే మిక్సీకి వేసేసుకున్నా. అండ్ ఇంకా పిండి కూడా నాకు మెత్తగా లైక్ సాఫ్ట్గా వచ్చేసింది. మనకి పిండి ఎంత మంచిగా నానితే బొబ్బట్లని అంత బాగా స్ప్రెడ్ అవుతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందైతే కొంచెం పిండి తీసేసుకొని దాంట్లోకి నేను ఈ పూర్ణం అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ మేము పూర్ణం అనే అంటాం దాన్ని, మీరేమంటారో నాకు కమెంట్ చేయండి. నేనైతే లైక్ మైదా పిండి కొంచెం తక్కువ తీసుకుంటాను అండ్ పూర్ణం కొంచెం ఎక్కువ పెట్టుకుంటాను. ఆ టేస్ట్ తెలియాలి కదా నోట్లోకి, సో నేనైతే అలా పెట్టుకుంటాను. అండ్ కొంతమంది చాలా తక్కువ పెట్టుకుంటారు, నాకైతే అలా నచ్చదు. నాకు పూర్ణం అనేది ఎక్కువ ఉంటేనే బాగా అనిపిస్తుంది. అండ్ మా పెళ్ళైనాక నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ బొబ్బట్లు. అండ్ నేను ఎప్పుడు చేయలేదు. అండ్ ఇప్పుడు కూడా మా నాన్నమ్మ ఉందని చెప్పేసి చెప్తా ఎలా చేయాలో అని చెప్తే సరే అని ఇంకా ఏదో పెట్టుకున్నాము. కానీ పెద్ద ప్రొసీజరే ఇది చేయాలంటే, పెద్ద తలకాయ నొప్పి. అండ్ ఒకటి రెండు అయితే చేసుకోవచ్చు, కానీ లైక్ చాలా మంది కంటే చాలా కష్టం అవుతుంది. అండ్ జనాలు ఎట్లా చేస్తారో మన పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఫంక్షన్స్కి చేస్తుంటారు కదా, ఎట్లా చేస్తారో ఏంటో ఏమో అమ్మా, చాలా కష్టము. కానీ మా అమ్మ ఏం చేసిద్దంటే కొంచెం ఎక్కువ రుబ్బి పెట్టుకుంటుంది. లైక్ ఎప్పుడైనా పండగలకి లేకపోతే ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చాలానే రుబ్బి పెట్టుకుంటుంది. సో that మనకి ఎప్పుడు ఎన్ని కావాలంటే అన్ని చేస్తుంది. ఒకప్పుడు ఏం చేసేదంటే అన్ని చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేది, లైక్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేవాళ్ళు, అట్లా ఉండేది. సో అట్లా వద్దు అని చెప్పేసి లైక్ ఎంతైనా కొంచెం గట్టిగా అయిపోతాయి కదా, సో అందుకని ఇంకా వద్దని చెప్పేసి ఇంకా ఇంకా ఇప్పుడు రీసెంట్ టైంలో అయితే నార్మల్గా కొంచెం పిండి అంతా తీసి పెట్టేస్తుంది. మనకి ఎన్ని కావాలి, ఒక 5-6 కావాలంటే 5-6 చేస్తుంది అంతే. చేసేసుకొని పక్కన పెట్టేస్తుంది, పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. సో that ఏంటంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు, హ్యాపీగా ఈజీగా అయిపోతుంది. అండ్ ఫైనల్గా నా భక్షాలు అయితే అయిపోయింది. రెండు సైడ్లు వెన్నేసి కాల్ చేసుకుంటున్నాను. వెన్నన్నా నెయ్యన్నా మీకు నచ్చింది వేసుకోండి. అండ్ భక్షాలు అయిపోయాక నేను ఈ పక్క ఇందాక చెప్పా కదా సాంబార్ కొంచెం తీసి పెట్టుకున్నా అని చెప్పేసి వాటర్, ఆ వాటర్తో అయితే సాంబార్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మొత్తం పోపు అంతా వేసేసుకొని దాంట్లోకి కొంచెం కరివేపాకు అంతా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ దాంట్లోకి కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను వాటిల్ని కూడా. అండ్ చిన్న బాగా మెత్తగా అవ్వాలి అవన్నీ. అండ్ వన్స్ ఉల్లిగడ్డలు వేగాక దాంట్లోకి కొంచెం పసుపు అలాగే టమాటో స్లైసెస్ వేసుకొని బాగా మగ్గనివ్వండి. టమాటో కూడా మగ్గాక కొంచెం ఉప్పు కారం కూడా వేసుకొని కారం బాగా ఉడకనివ్వండి. దాంట్లోకి ఉడికాక మనం తీసి పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకొని బాగా ఉడకనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి తొందరగా మరిగిపోతుంది, ఆ టేస్ట్ అంత రాదు. అండ్ తర్వాత మనము ఇందాక నానబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని కొన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని కొంచెం అలా స్మాష్ చేసేసుకొని దాంట్లోకి వేసుకోండి, కొంచెం టేస్ట్ బాగా అనిపిస్తుంది. అండ్ దాంట్లోకి మీరు కావాలంటే బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. అండ్ నేను దాంట్లోకి బెల్లం కొంచెం వేసుకున్నాను, కొంచెం ఆ స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది. అండ్ ఫైనల్గా కొంచెం చింతపండు రసము అలాగే సాంబార్ మసాలా వేసేసుకొని బాగా మరగనిస్తున్నాను. నిజంగా చెప్పాలంటే టేస్ట్ అయితే అదిరిపోయింది, అసలు చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఫైనల్గా బొబ్బట్లు టేస్టింగ్ టైం అనమాట. అండ్ మా ఆయన అండ్ మా నానమ్మ తింటున్నారు. సీరియస్గా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. Bye bye, see you in the next video.